రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని లైసెన్స్ కలిగిన తుపాకులను వెంటనే సరెండర్ చేయాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా సిపి సిటీ న్యూస్తో మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో పోలీస్ శాఖ ఈ మేరకు చర్యలు చేపట్టిందన్నారు. ఆయుధ చట్టం 1959 సెక్షన్ 21 ప్రకారం కమిషనరేట్ పరిధిలో నివసిస్తూ లైసెన్సు తుపాకులు కలిగిన ఉన్నవారంతా సమీపంలోని పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేయాలని, ఎన్నికల నేపథ్యంలో శాంతి భద్రతలకు భంగం వాటిల్లకుండా ఎలాంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా ఎన్నికల సందర్భంగా ముందస్తుగా ఆయుధాలు డిపాజిట్ చేయాలన్నారు. అలా చేయని వారిపై కేసులు పెట్టేందుకు వెనకాడమని సిపి తెలిపారు. డిపాజిట్ చేసి ఆయుధాలను ఎన్నికల ప్రక్రియ ముగిసిన అనంతరం తిరిగి జూన్ 6న తీసుకోవచ్చని సూచించారు. ఈ విషయంలో జాతీయ బ్యాంకులు, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే భద్రతా సిబ్బంది, గార్డు డ్యూటీలో ఉన్న వారికి మినహాయింపు ఉంటుందని తెలిపారు.
ఇంటర్ స్టేట్ కోఆర్డినేషన్ మీటింగ్లో గడ్చిరోలికి పిలవడం జరిగింది. ఇక్కడ నుంచి ఆఫీసర్స్ అందరూ అక్కడ వెళ్ళి గడ్చిరోలిలో డిస్కస్ చేసి రావడం జరిగింది. తర్వాత నెక్స్ట్ కమింగ్ డేస్లో all rowdy sheeters, history sheeters అందరినీ కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళందరినీ ఎవరైతే నటోరియస్ ఉన్నారో వాళ్ళందరినీ సెక్యూరిటీ సెక్షన్స్ కింద తీసుకోవడం జరుగుతుంది. And coming to deposition of licensed weapons, licensed వెపన్స్కి మన దగ్గర నియర్లీ 69 లైసెన్స్ ఉన్నాయి. దాంట్లో 85 వెపన్స్, అంటే ఒక కొన్ని లైసెన్స్కి రెండు రెండు ఉండవచ్చు. సో 85 వెపన్స్ ఉన్నాయి. దీంట్లో బ్యాంకుకు వాళ్ళ సెక్యూరిటీ కోసం ఇచ్చిన లైసెన్సెస్ ఆ వెపన్స్ని మాత్రం సీజ్ చేయలేదు, అది వాళ్ళు వాడుకోవచ్చు. సో అది గైడ్లైన్స్ ఉన్నది. సో అవి 48 ఉన్నాయి. ఒకటేమో not purchase, ఒకటి ఇంకా లైసెన్స్ తీసుకున్నా కానీ వెపన్ పర్చేజ్ కాలేదు. ఒకటేమో స్పోర్ట్స్ కోటాలో ఉంది, అది కూడా ఎగ్జామ్షన్ ఉంది. తర్వాత రెండు పోలీస్కి సంబంధించినవి ఉన్నాయి, అవి ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. సో టోటల్గా మొత్తం 33 వెపన్స్ అన్నీ మొత్తం డిపాజిట్ అయి ఉన్నాయి. ఇంకా చేయాల్సినవి అయితే ఏమీ లేవు. తర్వాత ఇవి కాకుండా మనకు పోలీస్ ఆఫీసర్స్కి తర్వాత రెవెన్యూ ఆఫీసర్స్కి కోఆర్డినేషన్ బాగుండాలి. దానికోసము ACP and RDO, inspector and MRO and ఇలా వాళ్ళకు కౌంటర్ పార్ట్స్ని కూర్చోబెట్టి ఒక మీటింగ్ చేయడం, కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది. దాంట్లో ఎవరి ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, ఎవరు ఎవరికి రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఇద్దరు కోఆర్డినేషన్లో ఉండాలనుకుని మొత్తం ఇవన్నీ ఒక ట్రైనింగ్ దాంట్లో చేయడం జరిగింది. అది ఆఫీసర్ టు ఆఫీసర్ చేయడం జరిగింది. అలాగే పూర్తిగా ఎస్ఐస్ లెవెల్లో కూడా మళ్ళీ ఒక మాస్ ట్రైనింగ్ కూడా చేయడం జరిగింది.
సో ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఏంటి, డబ్బులు పట్టుకున్నప్పుడు ఎలా పంచనామా రాయాలి, ఎవరు రాయాలి, ఫ్లయింగ్ స్క్వాడ్ ఏంటి, సో ఇవన్నీ క్లియర్గా ప్రొసీజర్స్ అన్ని చెప్పడం జరిగింది. అలాగే మనకు ఒక ఎలక్షన్ సెల్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్ సెల్లో ఆఫీసర్స్ ఉన్నారు, మినిమం ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్ ఉన్నాడు. ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్ కింద వాళ్ళని చూసుకొని ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క పోర్టల్లో మన యొక్క డేటా మొత్తం అక్కడ సెంట్రల్కి అంటే చీఫ్ ఆఫీస్కి ఇస్తూ ఉన్నారు. ప్రివెంటివ్ మెజర్స్ ఏవైతే గొడవల్లో ఇంతకుముందు ఉన్నారో, ఇంతకుముందు ఏమన్నా కేసెస్లో ఉన్నారో వాళ్ళందరినీ ఒక కంట కనిపెట్టి వాళ్ళందరి మీద ఒక సెక్యూరిటీ యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎక్కడైతే కేసెస్ అయినాయో దాంట్లో నాన్ బైలబుల్ వారెంట్స్ ఉంటాయి. నాన్ బైలబుల్ వారెంట్స్ ఇంకా ఎగ్జిక్యూట్ కాకపోతే వాటిని ఒక డ్రైవ్ లాగా తీసుకొని డైలీ డిఎస్ఆర్లో నేను చూస్తున్నాను ఎన్ని నాన్ బైలబుల్ వారెంట్స్ ఎగ్జిక్యూట్ అయినాయి, అది కూడా మేము దాని మీద సీరియస్గా ఉన్నాం.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మ్యారేజ్ సీజన్ సందర్భంగా సుమంగల్ సెలక్షన్స్ లో భారీ డిస్కౌంట్ ఆఫర్లు. మగవారి రెడీమేడ్ పెళ్లి వస్త్రాలపై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. Sherwani, fancy sherwani, 2-piece suit, 5-piece suit. ఇవే కాకుండా వివాహాది శుభ కార్యక్రమాలకు suiting and shirtings, fancy saris, men's wear, ladies wear, పట్టు saris, only kids, boys wear పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. 1000 రూపాయలకే 3 బాయ్స్ రెడీమేడ్ ప్యాంట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ లైక్రా ప్యాంట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ జీన్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ కార్గో ప్యాంట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ ఫ్యాన్సీ షర్ట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ ప్రింటెడ్ షర్ట్స్ మరియు చిన్న అబ్బాయిల కొరకై fancy branded jeans, cotton pants, fancy branded shirts పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తున్నారు సుమంగల్ సెలక్షన్స్ లో. క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభ సందర్భంగా నేడే కొనుగోలు చేయండి అతి తక్కువ రేట్లకే. Shri Sumangal selections and fashions, Lakshminagar, Godavarikhani.